విడవలూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార విభాగ విభాగం అధ్యక్షుడు కోనాసి జయప్రకాష్ కుమార్తె నిత్య జస్లిన్ జన్మదినం ఘనంగా జరిగింది. పొన్నపూడి ప్రశాంతగిరి గ్రామంలోని వారి గృహంలో వైభవంగా కుటుంబ సభ్యులతో జరిగింది. ఈ కార్యక్రమంలో వాళ్ళ తండ్రి గారు కోనాసి ఎలిసే గారు, అలాగే వాళ్ళ అన్న పిల్లలు అందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలోని అందరూ కూడా నిత్య జస్లిన్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తె- తెలపడం జరిగింది. సంతోషంగా చేసుకున్న ఈ వేడుకల్లో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు పిల్లలు. నిత్య జస్లిన్కి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చిన్నపిల్లలు ఎంతో సంతోషంగా చేసుకున్న ఈ పో- ఈ ప- కార్యక్రమాన్ని హ్యాపీగా చేసుకున్నారు.